ఏ రోజున కూడా మాకు నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టిన పింఛన్ని చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంచెలంచెలుగా పెంచుకుంటూ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారంలో నుంచి ఎన్నికలకు ముందు మూడు వేల రూపాయలు చేసిన పింఛన్ని ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి కూడా పెంచలేదు. పెంచలేదు సరికదా, మా దివ్యాంగులకు తొంభై వేల మంది తెలుగుదేశం ప్రభుత్వంలో వస్తున్నటువంటి ఏళ్ల తరబడి వస్తున్నటువంటి పింఛన్లు కూడా తొలగించి ఈ రాష్ట్రంలో పద్దెనిమిది మంది జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలో ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సంఘటన ఉంది. అదే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏకంగా మూడు వేల రూపాయల పింఛన్ని ఆరు వేల రూపాయలకి పెంచడం, ఐదు వేల రూపాయల పింఛన్ని పదిహేను వేల రూపాయలకి పెంచడం, ఇవేవి సామాన్యమైన విషయాలు కావు. ఈ రోజున బట్టల కొట్లో ఏదైనా గుమ్మస్తాగా పనిచేసినా పదివేల రూపాయల కంటే ఎక్కువ ఇవ్వట్లా. అలాంటిది మంచం మీద ఇబ్బంది పడుతూ ఒక మనిషి సహాయం లేకుండా జీవోత్సవాలుగా బ్రతుకుతున్నటువంటి తోటి సోదరి సోదరులైన దివ్యాంగులకు నెలకు పదిహేను వేల రూపాయలు ఇచ్చిన మానవతావాది చంద్రబాబు గారు. ఈ సందర్భంగా వారికి శాల్యూట్ చేస్తున్నాం.